ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. కళ్ళబొల్లు మాటలు అసలు వద్దు. మనసులో కుళ్ళి పెంచుకొని జీవించవద్దు. అలాగే పరువుని చంపుకొని నీ మనసుని అమ్ముకొని బ్రతికే బ్రతుకు చావుతో సమానం. ఉన్నన్నాళ్ళు నిజాయితీగా ఉందాం, నీతిగా బ్రతుకుదాం. దీనివల్ల కోట్లు సంపాదించలేకపోవచ్చు, బంగళాలు కార్లు లేకపోవచ్చు. పొద్దుటే సద్దన్నంలో ఆవకాయ నంచుకొని తినే సౌకర్యం ఉంటే చాలు. నీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. యేసు ప్రభువారు అంటున్నారు, యేసు ప్రభువారు ఆయన అంటున్నారు, మీ హృదయ అంతరంగంలో ఎరిగిన దేవుడను. నువ్వు ఏమై ఉన్నావో అది ఆయనకు తెలుసు. నీ మనసేంటో, నీ ఆలోచనలేంటో ఆయనకి తెలుసు. నిన్ను ఎక్కడ ఉంచాలో ఆయనకి తెలుసు. నువ్వు ఏమి అవ్వాలనేది నీ ఆలోచనల మీద ఆధారపడి ఉంది. దేవుడు చెప్తా ఉన్నారు, మీ యవ్వనస్తులందరినీ అని చెప్పట్లేదు, మీ యవ్వనస్తులందరినీ అని చెప్పట్లేదు. మీ యవ్వనస్తుల్లో పరిశుద్ధులను నేను నా కొరకు నేను నిలబెట్టబోతా ఉన్నాను అని చెప్తా ఉన్నారు. నువ్వు ఏమవ్వాలనేది నీకు తెలియదు, నువ్వేం చేయాలనేది నీకు తెలియదు. దేవుడు చిత్తము కొరకు వెయిట్ చేయాలి. హల్లెలూయా.